అందరికీ జై భీమ్. ఉమ్మడి ప్రకాశం జిల్లా హెడ్ క్వార్టర్ ఒంగోలు. ఒంగోలు రాజకీయాలు రోజుకో రకంగా ఆసక్తికరంగా మారటంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా Ysrcp కి కంచుకోటగా ఉన్నటువంటి వ్యక్తి Balineni Srininvasareddy గారు, ఈయన Janasena లోకి వెళ్ళిపోయారు. అనంతరం Ysrcp గవర్నమెంట్ను కూడా కోల్పోయింది. అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో Ysrcp ఓటమి పాలైంది. అదేవిధంగా Balineni Srininvasareddy గారు కూడా ఓడిపోయారు, ఆయన Janasena లోకి వెళ్ళారు. ఈ సీటు ఖాళీగా ఉంది ప్రస్తుతం. దానికి ఆయన చుండూరు రవిబాబు గారిని, అంటే పార్టీలో సీనియర్ నాయకులు, వాసు గారికి బాగా దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తి, నియోజకవర్గం మీద పట్టున్నటువంటి వ్యక్తి, పైగా సామాజిక వర్గం కూడా బలమైనటువంటి కమ్మ సామాజిక వర్గం, పైగా ఈయన గతంలో బలరాం గారు కావచ్చు, అదేవిధంగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా బాగా తెలిసినటువంటి వ్యక్తి, రాజకీయాలుగా కూడా బాగా పార్టీల్లో పనిచేసినటువంటి వ్యక్తి. సో దాన్ని చూసి ఆయనకి ఇన్ఛార్జ్ ఇచ్చారు. సో ఇంతవరకు బాగానే ఉంది. ప్రస్తుతం ఇప్పుడు గవర్నమెంట్ లేదు కాబట్టి ఇన్ఛార్జిగా ఎవరినిచ్చినా నో ప్రాబ్లం, ఎవరి పని వాళ్ళు చేసుకుంటే వెళ్ళిపోతుంటారు. కానీ ఇటీవల కొన్ని వార్తలు ఏమొస్తున్నాయంటే ఒంగోలు ఇన్ఛార్జిగా అంటే వైఎస్ Ysrcp కి ఒక కొత్త వ్యక్తిని నియమిస్తున్నారు అన్న వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. లేదా కొత్త వ్యక్తి కాకపోయినా మాజీ ఎంపీ, మాజీ టీటీడీ చైర్మన్ అయినటువంటి Yv Subbareddy గారి కుమారుడు విక్రాంత్ రెడ్డి గారిని ఒంగోలు బరిలో దించే విధంగా Ysrcp ప్లాన్ చేస్తుందనే వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. సో దీనికి కారణాలు కూడా లేకపోలేదు. ఎందుకంటే ఒంగోలు మీద పోటీ చేయటం అంటే ఆషామాషి విషయం కాదు. డబ్బు పరంగా బాగా ఎక్కువగా ఇంక చెప్పేది ఏముంది, బలమైనటువంటి సామాజిక వర్గంతో పాటు బలంగా డబ్బు కూడా ఖర్చు పెట్టేటువంటి వ్యక్తులు కావాల్సిన పరిస్థితి ఒంగోలులో ఉంది. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలే దానికి పూర్తి స్థాయిలో నిదర్శనం అని చెప్పుకోవచ్చు. ఇక్కడ అంటే అధికారికంగా చెప్పకూడదు కానీ చాలా విపరీతంగా, అంటే నాకు తెలిసి రాష్ట్రం ఐదారు జిల్లాల్లో ఒంగోలులో ఇన్వెస్ట్ చేసినంత ఎక్కువ ఎలక్షన్ ఫండ్ అనే పెట్టుబడి అనేది పెట్టుబడి అని చెప్పవచ్చు, అది ఇంకెక్కడ జరగలేదు. ఎందుకంటే అంత దారుణంగా జరిగిందనమాట. అయినా కూడా ఒక వర్గం ఓడిపోవాలి కదా, అక్కడ Ysrcp ఓడిపోయింది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఆ సామాన్యులు అక్కడ తట్టుకునే పరిస్థితి కాదు. పైగా ఇంకోటి అంటే తెలుగుదేశం ఇప్పుడు అక్కడ పుంజుకుంది. అంటే ఒకసారి టెస్టింగ్ చేసినట్టుగా, అంటే ఎట్లాగా రెండు వేల పద్నాలుగులో ఒకసారి గెలిచింది, పంతొమ్మిదిలో ఓడిపోయింది. మరలా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో పద్నాలుగులో గెలిచినటువంటి దామచర్ల జనార్దన్ గారు మళ్ళీ ఇరవై నాలుగులో గెలిచారు. అంటే ఒక రకంగా తెలుగుదేశం పార్టీ అక్కడ బలపడుతుంది. పైగా Ysrcp నుంచి ఉన్నటువంటి ఎంపీ క్యాండిడేట్ అయినటువంటి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కూడా తెలుగుదేశం పార్టీ తరఫున వెళ్ళి అక్కడ కంటెస్ట్ చేసి గెలవడం జరిగింది. ఇక ఇప్పుడు అక్కడ Ysrcp కి బలమైన నాయకులు ఎవరు అక్కడ కనిపించట్లేదు. ఎందుకంటే Yv Subbareddy గారు ఉన్నప్పుడు కూడా ఆయన రాష్ట్ర రాజకీయాల వైపు మొగ్గు చూపుతూ ఆయన అధిష్టానంలో ఒక కీలక పాత్రగా నిలబడి ఉన్న పరిస్థితి. ఒంగోలు రాజకీయాలు మాత్రం ఉన్నాయి. పోనీ ఇక్కడ బలమైనటువంటి వ్యక్తిని చిత్తూరు జిల్లా నుంచి ఇక్కడ తీసుకొచ్చినటువంటి వ్యక్తి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు. ఈయన కూడా ఇటీవల కాలంలో అక్రమంగా నిర్బంధించారు, జైల్లో పెట్టారని వార్తలు కూడా వినిపిస్తా ఉన్నాయి, తెలుసు కదా. ఆయన ఇప్పుడు ఒంగోలుకు దూరమైన పరిస్థితి. దగ్గర దగ్గర ఇప్పటికి ఎనభై రోజులు తొంభై రోజులు కావస్తున్నా కూడా ఆయనకి బెయిల్ ఇవ్వని పరిస్థితి. త్వరలో ఇప్పుడు వంద రోజుల తర్వాత ఏమో వస్తుందనే వాదనలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు ఇక్కడ ఒక బలమైనటువంటి వ్యక్తి కూడా ఎవరు లేరు. సో దీన్ని దృష్టిలో ఇక్కడ పార్టీ క్యాడర్ దెబ్బతినక ముందే, ఎందుకంటే ఒక పక్క వాసు గారు వాసు గారికి ఉన్న బలం కావచ్చు, బలగం కావచ్చు, ఏదైనా కూడా అంత Ysrcp అని చెప్పాలి. మరి అలాంటప్పుడు వాసు గారు Janasena లోకి వెళ్తే మరి అందరు పోయారా, ఆయనతో పాటు పోలేదా? ఇక్కడ బలమైనటువంటి నాయకుడు లేడు కాబట్టి ఖచ్చితంగా వాసు గారితో వెళ్ళిపోతారా అనేది కూడా ఇప్పుడు ఒంగోలు ప్రజల్లో చర్చనీయాంశంగా మారిన అంశం అనమాట. సో ఇప్పుడు ఇట్లాంటప్పుడు విక్రాంత్ రెడ్డి గారు కాదు, ఇంక వేరే వాళ్ళు వచ్చినా కూడా ఇక్కడ నిలబడే పరిస్థితి లేదు. కాకపోతే ఏంటంటే విక్రాంత్ రెడ్డి గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి సోదరులు, అదేవిధంగా వారి బాబాయ్ కొడుకే కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ బలంగా డబ్బు పెట్టే విషయంలో కావచ్చు, సామాజిక వర్గాల పరంగా కూడా అందరిని కలుపుకునే విషయంలో కావచ్చు, బలమైనటువంటి రాజకీయం చేసే అవకాశం అయితే సుబ్బారెడ్డి గారి కుమారుడు ద్వారా అయితే జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. సో పైగా ఎంపీ క్యాండిడేట్ రేపు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కూడా వస్తారు కనుక జరగవచ్చు. కానీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కూడా వచ్చిన తర్వాత ఇక్కడే కంటెస్ట్ చేస్తారా, లేకపోతే వాళ్ళ సొంత నియోజకవర్గం పాటు చంద్రగిరి కానీ చిత్తూరు జిల్లా లేకపోతే తిరుపతి జిల్లా అట్లా అక్కడికి వెళ్ళిపోతారనేది కూడా కొంచెం సందేహించాల్సిన విషయమే. సో ఇప్పుడు మాత్రం మొత్తానికి విక్రాంత్ విక్రాంత్ రెడ్డి గారి పేరు మాత్రం తెర మీదకి వచ్చింది. సో మరి ఈ Ysrcp ఇంకా అధికారంగా ప్రకటించలేదు, కానీ మరి ఎలా జరుగుతుంది ఏందనేది మాత్రం వెయిట్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. అయితే త్వరలో మాత్రం ప్రకాశం జిల్లాలో పెను మార్పులు మాత్రం Ysrcp లో జరుగుతాయని చెప్పుకోవచ్చు.